Raymond సామ్రాజ్యాన్ని స్థాపించి రెండు దశాబ్దాలకు పైగా దుస్తుల రంగంలో ఆ బ్రాండ్ను తిరుగులేకుండా నిలిపిన పారిశ్రామిక దిగ్గజం విజయ్ పత్ సింఘానియా ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాడు. ఇందుకు కుమారుడు గౌతమ్ సింఘానియానే కారణమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెయ్యి కోట్ల రేమండ్ సంస్థను ముప్పై ఆరు అంతస్తుల భవనాన్ని విజయ్ పత్ సింఘానియా తన కొడుకుకు ఇచ్చాడు. ఆస్తి మొత్తం రాయించుకున్న తర్వాత తండ్రిని ఇంట్లో నుంచి గెంటేశాడు. విధిలేని పక్షంలో ఆ వృద్ధ పారిశ్రామిక దిగ్గజం కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ముంబై రిచ్ ఏరియా అయిన మలాబార్ హిల్స్ లో తన సొంత స్థలంలో నిర్మించిన ముప్పై ఆరు అంతస్తుల జేకే హౌస్ లో ఆశ్రయం కోసం కోర్టును ఆశ్రయించారు విజయపత్. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నానని హైకోర్టుకు విన్నవించారు. ఉన్న సంపదనంతా కుమారుడికి అప్పగించగా ఇప్పుడు నిర్లక్ష్యం చేశాడని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. రేమండ్ సంస్థలో ఉన్న వెయ్యి కోట్ల విలువైన షేర్లను కుమారుడికి రాసిచ్చి ఇప్పుడు దక్షిణ ముంబైలోని గ్రౌండ్ పరాడీ సొసైటీలో ఓ అద్దె ఇంట్లో కాలక్షేపం చేస్తున్నానని పిటిషన్ వేశారు. వేల కోట్ల ఆస్తిని తీసుకున్న కొడుకు గౌతమ్ ఇప్పుడు వృద్ధుడైన తన తండ్రికి కనీసం కారు, డ్రైవర్ లేకుండా చేసేశారని న్యాయస్థానానికి విన్నవించారు ఆయన తరపున న్యాయవాది. వాస్తవానికి విజయపత్ సింఘానియానే పంతొమ్మిది వందల అరవైలో పద్నాలుగు అంతస్తుల జేకే హౌస్ నిర్మించారు. ఆ భవంతిలోని నాలుగు డూప్లెక్స్లను రేమండ్ అనుబంధ సంస్థ అయిన పష్మినా హోల్డింగ్స్ కు అప్పగించారు. రెండు వేల ఏడులో ఆ పద్నాలుగు అంతస్తుల భవనం స్థానంలో కొత్త నిర్మాణాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని రేమండ్ కంపెనీయే నిర్ణయించింది. ఆ మేరకు ముప్పై ఆరు అంతస్తుల భవంతి నిర్మితమైంది. ఈ విషయమై కుదిరిన ఒప్పందం ప్రకారం విజయపత్ సింఘానియా సోదరుడు అజయ్ పత్ సింఘానియా భార్య వీణాదేవికి ఆమె కుమారులైన అనంత్, అక్షయ్ పత్ సింఘానియాలకు వాటా రావాల్సి ఉంది. అవేవీ కూడా ఆచరణలోకి రాకపోవడంతో వారు కూడా గౌతంపై న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. విజయపత్ సింఘానియాకు నెలకు ఏడు లక్షల చొప్పున కంపెనీ నుంచి రావాల్సి ఉందని ఆయన న్యాయవాదులు చెప్పారు. అంతేకాదు, కంపెనీ ఖర్చులతో ఆయనకు ప్రత్యామ్నాయ నివాస వసతి కల్పించాల్సి ఉందన్నారు. ఈ నెల పద్దెనిమిది నాటికల్లా దీనిపై సమాధానాన్ని దాఖలు చేయాల్సిందిగా రేమండ్ సంస్థను కోర్టు కోరింది. ఇరవై రెండున దీనిపై తదుపరి విచారణ జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.